వారానికి ఒకసారి టైఫాయిడ్ మలేరియా వచ్చి అడ్డం పడతారు. దాన్ని ఎవరు పట్టించుకోరు. ఎలక్షన్లు అప్పుడు వస్తారు, మేం చేస్తాం మేం చేస్తాం మేం చేస్తామని. ఈసారి అక్కడికి ఎవడైనా వచ్చిందనుకో ఎలక్షన్లని, వాడిని అందులోనే ఎత్తేస్తా. నా ఇల్లు పక్కనే, నా బాబు నా మనవడు బిడ్డ కొడుకు 2 సార్లు పడ్డాడు ఆ కాలువల. ఇంట్లో నా కొడుకుండేపటికే దుంకి తీసిండు. వాడు సత్యం చేస్తావురా దొంగ కొడుకుల్లారా. 3 సంవత్సరాలన్నర వయసు వాంది, కాళ్ళకు గాజు వక్కలు దిగినాయి వానికి. నేను ఇడువరు, నేను రెస్పెక్ట్ ఇచ్చేది ముగ్గురికే, నలుగురికి. ఒకటి ఇమ్రాన్ భాయ్, నెక్స్ట్ శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ అంటానా, నవీన్ యాదవ్, వాళ్ళ తమ్ముడు వెంకట్ యాదవ్, వాళ్ళిద్దరి తండ్రి. ఈ నలుగురికి రెస్పెక్ట్ ఇస్తా. ఇక ఎవడొచ్చినా సరే ఇనేదేలా, కాళ్ళకు చెప్పులు కూడా గతిలేవు. చెప్తున్నా కదా, మంచోని కాదు, కుర్చీ నమస్తే పెడతాంది నా అభిమానులారా. దయచేసి ఆ కాలువకు ఎవరైనా ఒకరు ఒక స్టాప్ వేపియండి. ఆడికి ఒక్కసారి రాండి, దోమలు ఎట్లుంటాయి సాయంత్రం. ఇక ఆ కాలువలో గట్టిగా నీళ్ళు వచ్చినాయి అనుకో, గబ్బుకు కూర్చోలేము ఆడ, అంత గబ్బు వాసన ఉంటుంది ఆడ. మరి మేము ఎట్లుంటున్నాం? మేము మనుషులం కాదా? మీకే రక్తం ఉన్నది, షీమున్నది, మీరే 2 కాళ్ళు 2 చేతులు, మీరే మనుషులా? నాకు మెంటల్ లేవాలి. నీ తల్లి దాని ఉన్న జాలి కూల లేస్తా, డబ్బులు పోతే బాయ్. వరంగల్లో ఉన్న నా ప్లాట్ అమ్మైనా సరే ఆ మొత్తం మట్టి నింపుతానులా, ఇళ్ళల్లోకి రావాలి ఆ మురికి నీరు, అట్లా చేస్తా. మెంటల్ కొడుకును దయచేసి దాని గురించి కొంచెం ఆలోచించి రండి అటు ఎలక్షన్లలో. ఓవర్. కుర్చీ దండం పెడుతున్నాడు అందరికి.